హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను ఈ స్ప్రింగ్ ఆనియన్ తోటి పకోడీ తయారు చేస్తున్నాను. ఇప్పుడు సీజనల్గా ఇలా ఇవి బాగా పండుతాయి. వీటితోనే ఉల్లిగడ్డలు వస్తాయి కదా, వాటిపైన ఉన్న ఈ స్ప్రింగ్ ఆనియన్స్ అన్నమాట. ఇది ఒక ఆకుకూర అన్నట్టేనండి, హెల్దీ ఫుడ్ అని చెప్పుకోవచ్చు. ఇందులో పీచు పదార్థం, ప్రోటీన్ ఉంటుందండి, ఐరన్ శక్తి ఉంటుంది, చాలా మంచిది, హెల్దీగా ఉండవచ్చు. ఇలా ఇవి తీసుకువచ్చి చక్కగా చిన్న ముక్కలుగా కట్ చేసి నీళ్ళతో శుభ్రంగా కడిగి చూడండి, వాళ్ళ ఫ్లవర్స్ కూడా ఉన్నాయి. ఇలా శుభ్రంగా కడిగి పక్కకు పెట్టుకోవాలి. అరకప్పు వరిపిండి, ఒక కప్పు శనగపిండి తీసుకున్నాను. ఇలా జల్లెడ పట్టుకోవడం వల్ల ఏమైనా డస్ట్ ఉంటే వెళ్ళిపోతుంది. ఒక అర స్పూను జీలకర్ర, అర స్పూను ధనియాల పౌడర్, ఒక స్పూను ఉప్పు, ఒక స్పూను కారం, ఈ ఉల్లికాడలు, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు సన్నగా తరిగి వేసుకోవాలండి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మొత్తం దగ్గరికి వచ్చేంత వరకు కలుపుకోవాలి. కొంచెం నీళ్ళు అవసరం ఉంటే తీసుకొని కలిపి ఒక పది నిమిషాలు పక్కకు ఉండనివ్వాలి. ఎందుకంటే అవి మొత్తం నానినాయి అనుకోండి, ఆ ఆకుకూరలకు పట్టి మంచి టేస్టీగా ఉంటాయండి. ఏవైనా ఇలా తయారు చేసుకోవాలనుకున్నప్పుడు ఒక టెన్ మినిట్స్ అలా పక్కకు పెట్టుకుంటే సరిపోతుంది. స్టవ్ వెలిగించి కడాయి పెట్టి ఆయిల్ వేసుకొని చక్కగా ఇలా పకోడీలా వేసుకోండి. ఈవినింగ్ స్నాక్ లాగా తినవచ్చు. చాలా హెల్దీ ఫుడ్ అండి అసలు. కొత్తిమీరలో ప్రోటీన్ ఉంటుంది, పీచు పదార్థం ఐరన్ ఉంటుంది, సి విటమిన్ ఉంటుంది. పుదీనా, కరివేపాకు, ఉల్లికాడలు చాలా మంచిదండి, టేస్టీ, హెల్దీ. ఏది అయినా కూడా మనం రెడీ చేసుకునేటప్పుడు ఆరోగ్యంగా రెడీ చేసుకున్నాం అనుకోండి, చాలా హెల్దీగా ఉంటాము. మనకు కావాల్సింది ఏంటండి, మనం హెల్దీగా ఉండడమే కదా. ఇలా అన్నీ చక్కగా వేసి రెండు వైపులా కాలేంత వరకు, లోపల బయట కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకోండి. ఇలా బాగా అంటుంటే గరిటెతో చక్కగా కుక్ అవుతూ ఉంటాయి. వేసి అలా వదిలిపెట్టకండి, అడుగుంటుతాయి. ఇలా చక్కగా కుక్ చేసుకొని సర్వ్ చేసుకోవాలి. పిల్లలు, పెద్దలు ఆఫీస్ నుండి, పిల్లలు స్కూల్ నుండి రాగానే ఇట్లా చక్కగా తయారు చేసి పెట్టండి, హెల్దీగా ఉంటారు. ఏవో బిస్కెట్స్, చాక్లెట్లు ఇచ్చే బదులుగా చక్కగా ఇలా తయారు చేసి పెట్టండి. హెల్దీ ఫుడ్ అని చెప్పవచ్చండి. శనగపిండిలో ప్రోటీన్ ఉంటుంది.